అనగనగా దేవీపురం అనే అందమైన గ్రామంలో శంకరయ్య, గౌరీ అనే ఇద్దరు దంపతులు జీవనం సాగిస్తూ ఉండేవాళ్లు. వాళ్ళు చాలా పేదవాళ్లు. వాళ్ళు బాగా కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, నవీన్, గిరీష్. శంకరయ్య వ్యవసాయం చేస్తూ వాటి నుంచి వచ్చిన ఆదాయంతో ఇద్దరు పిల్లల్ని కష్టపడి పెద్ద చదువుల్ని చదివిస్తున్నాడు. ఒకరోజు శంకరయ్య గౌరీతో,
గౌరీ, మన ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళు పెద్ద చదువులన్నీ చదువుతున్నారు కాబట్టి మనిద్దరం కష్టపడి బాగా చదివించి వాళ్ళకి ఉన్నత స్థాయిలో ఉంచాలి అన్న ఆశయం నాకు ఎప్పటి నుంచో ఉన్నది.
అవునయ్యా, నాకు ఎప్పట్నుంచి అలాంటి ఉద్దేశమే ఉంది. వాళ్ళు మనలాగా కష్టజీవులు కాకుండా గొప్ప స్థానంలో ఉండాలని నా కోరిక.
అవును గౌరీ, వాళ్ళు గొప్పవాళ్ళు అయితే మన కష్టానికి ప్రతిఫలం దక్కినట్లే.
ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. వాళ్ల చదువులు దగ్గర పడుతూ ఉంటాయి. నవీన్ చాలా తెలివైనవాడు. ఎప్పుడూ తల్లిదండ్రులకి, తన చుట్టుపక్కల ఉండేవాళ్లకి సహాయం చేస్తూ ఉంటాడు. అతడు తన చదువులో కూడా ఏకాగ్రతతో ఉండేవాడు. గిరీష్ చాలా బద్ధకస్తుడు. స్థాయికి మించి కోరికలు కోరేవాడు. ఇతడు దురాశ బుద్ధి కలవాడు. నవీన్, గిరీష్ ఇద్దరి చదువులు అలా కొనసాగుతుంటాయి. ఒకరోజు గౌరీ శంకరయ్యతో ఇలా అంటుంది. ఏమయ్యా, ఇంకా 2 రోజుల్లో పండగ రాబోతోంది. మన పిల్లలు ఏమైనా ఫోన్ చేశారా?
నువ్వు చెప్పాలేంటి, నాకు ఆ విషయం ముందుగానే తెలుసు. అయినా మన పిల్లల చదువులు పండగ వచ్చేసరికి పూర్తయి ఇంటికి వచ్చేస్తారు.
అవునయ్యా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈసారి పండక్కైనా మన పిల్లలు మన దగ్గరుంటున్నారు.
గౌరీ, మన పిల్లలు వస్తున్నారు కాబట్టి వాళ్లకు ఇష్టమైన వంటలన్నీ త్వరగా చెయ్యి.
అలాగేనయ్యా, వాళ్ళకిష్టమైనవన్నీ చేస్తాను. వాళ్లతో పాటు మీకు కూడా ఇష్టమైనవి చేస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు తెల్లవారేసరికి నవీన్, గిరీష్ ఇద్దరూ కలిసి ఇంటికొస్తారు.
గౌరీ, పిల్లలిద్దరూ ఇంటికి వచ్చేసారే, నువ్వు ఒకసారి ఇలా రా. ఎరా నాన్న, బాగున్నారా?
హడావుడిగా లోపల నుంచి గౌరీ వస్తుంది. నాన్నా, నవీన్, గిరీష్ బావున్నారా? ఎలా ఉన్నారు? ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి.
బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు? నేను బాగా చదివి మంచి మార్కులు సంపాదించుకున్నాను నాన్న. ఇక మంచి ఉద్యోగం తెచ్చుకుని నిన్ను అమ్మని చాలా మంచిగా చూసుకుంటాను. అయ్యా, చాలా మంచి విషయం చెప్పావు. ఇక నువ్వెలా ఉన్నావు గిరీష్? బాగున్నాను నాన్న, నేను కూడా పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకున్నాను. చాలా సంతోషం గిరీష్. ఇదిగో మీ అమ్మ మీకు ఇష్టమైనవన్నీ చేసి తీసుకుని వస్తుంది, తినండి.
ఇలా రోజులు గడుస్తుంటాయి. నవీన్, గిరీష్ మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. నవీన్కి పోలీసు ఉద్యోగం వస్తుంది. గిరీష్ కూడా తన చదువుకు తగ్గట్టు ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం సంపాదించుకుంటాడు. దీంతో శంకరయ్య, గౌరీలు చాలా సంతోషిస్తారు. ఇలా ఉండగా ఒకరోజు శంకరయ్య గౌరీతో,
గౌరీ, మన పిల్లలు మంచి ఉద్యోగాలు సంపాదించుకుని మంచి స్థానంలో నిలబడ్డారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
అవునండి, వాళ్ళు ఎవరిమీద ఆధారపడకుండా వారి కాళ్లమీద వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళకి పెళ్లి వయసొచ్చింది. వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చెయ్యాలి.
సరే, అలాగే గౌరీ, నీ మాట ప్రకారమే చేద్దాం.
నవీన్, గిరీష్ ఇద్దరు కూడా తమ భార్యతో చాలా సంతోషంగా ఉద్యోగాలు చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు. నవీన్ మాత్రం తన ఉద్యోగం పట్ల చాలా శ్రద్ధతో బాధ్యతగా ఉండేవాడు. గిరీష్ తన ప్రభుత్వ ఉద్యోగంతో వచ్చిన డబ్బు సరిపెట్టుకోలేకపోయేవాడు. ఇతడు ఉద్యోగంలో సంపాదించిన డబ్బుతో తృప్తి పడేవాడు కాదు. ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి మంచి లాభం పొందాలని, ఏదో ఒక వ్యాపారం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు గిరీష్ భార్య గౌతమితో,
గౌతమి, నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని మానేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగం నుండి వచ్చిన జీతం నాకు సరిపోవట్లేదు. ఏదో ఒక వ్యాపారం మొదలుపెట్టాలి అనుకుంటున్నాను.
ఎందుకండి మంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని మానేస్తాను అంటున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఎప్పుడూ లేంది ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? మనకు ఎంత సంపాదన వస్తే దానితోనే తృప్తి పడాలి. అతిగా దురాశ పడితే మనం జీవితంలో ఎప్పటికీ పైకి ఎదగలేము. దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు అన్నారండి.
ఏదేమైనా నా ఆలోచనలు మార్చుకోలేను. కాబట్టి ఉద్యోగాన్ని రాజీనామా చేసి నేను వ్యాపారం పెడతాను.
ఇలా మొండిపట్టు పట్టు కూర్చునేవాళ్లను మార్చేవాళ్లు ఎవ్వరూ ఉండరు. మీ ఇష్టం అని అక్కడ్నుంచి వెళ్ళి వంట చేసుకుంటుంది. గిరీష్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఇంటికి వచ్చి ఏదో ఒక వ్యాపారం చేయాలని ఆలోచిస్తూ బయట కూర్చుంటాడు. ఉద్యోగానికి రాజీనామా చేశాడు అన్న విషయం తెలిసిన నవీన్ గిరీష్ దగ్గరికి వస్తాడు. గిరీష్తో నవీన్ ఇలా అంటాడు.
ఏంట్రా గిరీష్, నీకేమైనా మతిపోయిందా? ఉద్యోగం రాజీనామా చేసి ఇక్కడ ఖాళీగా కూర్చుంటావేంటి? నీ ఉద్దేశం ఏంటి? ఉద్దేశం ఎందుకు మానేశావు? నాకు ఉద్యోగం పట్ల పెద్దగా ఆసక్తి ఉండడం లేదు. అయినా నాకు వచ్చే జీతం తక్కువ కాబట్టి ఏదో వ్యాపారం చేసే డబ్బును సంపాదించుకుంటానులే. జీతం సరిపోవట్లేదని ఉద్యోగం మానేయాలా? మన శరీరానికి శ్రమ లేకుండా డబ్బులు సంపాదించవచ్చు. ఏ వ్యాపారం పెట్టినా మన జీతం కంటే తక్కువే వస్తుంది. నువ్వు అలానే అంటావన్నయ్యా, ఎందుకంటే నాకంటే పెద్ద ఉద్యోగం, నీకు ఎక్కువ జీతం అందుతుంది కాబట్టి నువ్వు ఇలాంటి నీతి కబుర్లు చెప్తున్నావు.
అలా గిరీష్ అనేసరికి ఏం చెప్పాలో నవీన్కి తెలియక ఇలా అంటాడు.
నేను వచ్చిన జీతంతో తృప్తి పొందుతున్నాను కాబట్టి ఆ జీతం నాకు సరిపోతుంది. కానీ నువ్వు అలా తృప్తి పొందట్లేదు. నీ కర్మరా బాబు. ఎవరు చేసిన కర్మకు వాళ్లే బాధ్యులు.
గిరి మిఠాయి దుకాణం పెట్టాలని ఏర్పాట్లు చేస్తుంటాడు. ఈయన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు. ఎవరికి అడగాలో తెలియక అప్పుడు గౌతమి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
గౌతమి, మన ఊరు చివర ఉన్న షెడ్ దగ్గర మిఠాయి దుకాణం పెట్టాను. ప్రస్తుతానికి సామాగ్రి మొత్తం కొనడానికి నా దగ్గర డబ్బు సరిపోలేదు. మన పెళ్లిలో నీకు మీ అమ్మ వాళ్ళు కొంత బంగారం పెట్టారు. వాటిని నాకు ఇస్తే దాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి మిఠాయి దుకాణంకి కావలసిన వస్తువులు కొని తెస్తాను.
ఎందుకండి మీరు అంత తాపత్రయపడుతున్నారు? ఉన్నదాంతోనే సర్దుకుపోవాలి కాని మీకు అత్యాశ ఎక్కువ. ఆ మిఠాయి దుకాణంలో మనకి ఎటువంటి లాభం ఉండదండి అని చిరాకుతో తన దగ్గర ఉన్న బంగారాన్ని ఇస్తుంది. గిరీష్ సంతోషంతో ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టి కొంత డబ్బు తెచ్చి మిఠాయి దుకాణంకి కావలసిన వస్తువులన్నీ తీసుకుని వచ్చి వ్యాపారాన్ని మొదలుపెడతాడు. ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్లు, ఊర్లో ఉన్నవాళ్లు ఆ మిఠాయి దుకాణం దగ్గరే కొనేవాళ్లు. గిరీష్ మొదట్లో చాలా తక్కువ రేటుకి ఇచ్చేవాడు. మిఠాయిలు చాలా రుచికరంగా తయారు చేసేవాడు కాబట్టి అందరూ అక్కడే కొనేవాళ్లు. ఈ విధంగా మంచి పేరును సంపాదించుకున్నాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. మంచి డబ్బును సంపాదిస్తూ ఉంటాడు. ఆ ఊర్లో ఉన్న సోమేష్ గిరీష్ షాప్కి ఉన్న గిరాకీని, తన పేరును ఎలాగైనా చెడగొట్టాలని తన దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
ఏంట్రా గిరీష్, ఈ మధ్యన బాగా పేరు చెందావు. అందరి నోట నీ పేరే వస్తుంది. మిఠాయిలు బాగా తయారు చేసి తక్కువ రేటుకి అమ్ముతున్నావు అని. అయినా నువ్వు ఇంత చక్కగా ఇంత రుచికరంగా తక్కువ రేటుకి అమ్మితే నువ్వు ఎప్పుడు డబ్బులు సంపాదించి పై స్థాయికి వస్తావు?
సోమేష్ మాటలు విన్న గిరీష్ తన మనసులో ఇలా అనుకుంటాడు. సోమేష్ చెప్పిన మాటలు నిజమే కదా, ఇంత నిజాయితీగా ఇలా అమ్మితే నేను డబ్బును సంపాదించలేను అనుకుంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక పాల వ్యాపారం కూడా చేస్తాడు. పాలలో ఎక్కువ నీళ్లు కలిపి కల్తీ పాలను అమ్మేవాడు. ప్రజలందరూ మొహమాటంతో గిరీష్ దగ్గరే మిఠాయిలు, పాలు కొనుక్కునేవాళ్లు. ఒకరోజు ఆ ఊరు దుర్గ తన బిడ్డ కోసం పాలిస్తూ ఉంటుంది. అయ్యా గిరీష్, మా బిడ్డకి పాలు కావాలి, ఇవ్వండయ్యా.
చక్కటి నాణ్యమైన పాలమ్మా, వీటిలో ఒక్క చుక్క నీళ్లు కూడా కలపలేదు.
ఆ పాలను తీసుకుని వెళ్లిన దుర్గ తన బిడ్డకు తాపిస్తుంది. పాప పాలు తాగగానే వాంతులు బాగా అయిపోతాయి. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ చూడగానే కల్తీ పాలను పట్టారు, అందుకే పాపకు వాంతులయ్యాయి అని చెప్తాడు. డాక్టర్ చెప్పిన మాటతో దుర్గా పోలీస్ నవీన్కి ఫిర్యాదు చేస్తుంది. నవీన్ వెంటనే అక్కడకు చేరతాడు.
అమ్మా దుర్గా, ఏ దుకాణం నుంచి పాలని తీసుకుని వచ్చి పాపకు తాగించావు?
అయ్యా, నా పాప ఏడుస్తుంటే గిరీష్ గారు దుకాణంకి వెళ్లి పాలను తెచ్చి తాగించానయ్యా. వెంటనే నవీన్ గిరీష్ దుకాణంకి వెళ్లి పాలలో, మిఠాయిలో కొన్ని నిర్ధారణ పరీక్షలు చేస్తాడు. వాటిలో కల్తీ చేసి ఉన్నట్టు తెలుస్తుంది.
గిరి, నువ్వు చేసే వ్యాపారంలో కల్తీ చేస్తున్నావు కాబట్టి నువ్వు ఈ దుకాణంని మూసివేయాలి. ప్రభుత్వానికి కొంత డబ్బులు జరిమానా కట్టాలి. లేదంటే నీకు పెద్ద శిక్ష పడుతుంది. అన్నయ్య, నన్ను క్షమించండి. నేను దురాశతో డబ్బు సంపాదించాలని అనే ఉద్దేశంతోనే ఇలాంటి పని చేశాను. ఇంకెప్పుడూ అలాంటి పని చేయను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. చూడు గిరి, ఒక అన్నయ్యగా నిన్ను నేను క్షమించగలను. కానీ ఇప్పుడు నేను ఒక ప్రభుత్వ పోలీస్ అధికారిని. నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలి. నేను నిన్ను శిక్షించక తప్పదు.
గిరీష్ తను చేసిన తప్పు వలన, తన దురాశ వలన తన అన్న చేతిలోనే శిక్ష అనుభవించానని సిగ్గుపడతాడు. నీతి: ఏ మనిషికైనా ఆశ ఉండొచ్చు, కాని అత్యాశ ఉండకూడదు. అది ఈ సమాజంలో చాలా చెడ్డ పేరును తీసుకొస్తుంది. మన భవిష్యత్తును అంధకారం చేస్తుంది.
హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన కథ గ్రామ పొలిమేర. ఆ ఊర్లో అందరూ ఏవేవో పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. వ్యవసాయం, కుటీర పరిశ్రమలు, ఇంకా కూలి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉండేవాళ్ళు. అదే ఊర్లో సూర్యం అనే కుర్రాడుండేవాడు. అందరూ అతన్ని దురదృష్టవంతుడు అనేవారు. ఏ పని చేసినా సూర్యం రాకుండా జాగ్రత్త పడేవారు. ఒకరోజు ఆ ఊర్లో భూస్వామి గారి ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతూ ఉంది. ఇద్దరు మనుషులు మామిడాకుల తోరణాలు కడుతూ ఉన్నారు
రేయ్, త్వరగా కట్టండ్రా. హడావుడేముందిలే అన్నా, సాయంత్రం కదా కార్యం. కార్యం సాయంత్రం అన్నా నాకు కూడా తెలుసు. కానీ ఆ సూర్యంగాడొచ్చి ఈ పనిలో చేయి పెట్టాడనుకో, మొత్తం నాశనం అవుద్ది
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇదంతా దూరం నుంచి సూర్యం విన్నాడు. చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు
నేనేం తప్పు చేశాను? ఈ దురదృష్ట జన్మ నాకే ఎందుకు? నేను చెయ్యి పడితే నాశనం అవుతుందా
అని ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఏడుస్తూ నడుచుకుంటూ వెళ్ళి నది దగ్గర కూర్చున్నాడు.
నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదు కదా, ఎందుకు నేను దురదృష్టవంతుణ్ణి
అని నదిలో చేపల్ని, నీటిని, చెట్లని అడుగుతున్నాడు. అటుగా వెళ్తున్న స్వామీజీ సూర్యాన్ని గమనించాడు. సూర్యం మాత్రం స్వామీజీని గమనించకుండా తన పనిలో తానున్నాడు
నాయనా
అంటూ చాలా ప్రశాంతంగా పిలిచాడు. సూర్యం వెనక్కి తిరిగి చూశాడు. చిరునవ్వు నవ్వుతూ ప్రశాంతంగా ఉండే వదనంతో స్వామీజీ కనిపించారు. సూర్యం మౌనంగా చూస్తూ ఉన్నాడు.
గ్రామస్తులెవరూ రాని ఈ పొలిమేరకొచ్చావంటే గ్రామస్తులతో విసిగిపోయావు, అవునా?
సూర్యం దానికి ఏమీ చెప్పకుండా తలదించుకుని ఆలోచిస్తున్నాడు.
ఏంటి నాయనా, ఎందుకింత విషాదం?
అనగానే జరిగిందంతా చెప్పాడు సూర్యం. అదంతా విన్న తర్వాత స్వామీజీ చిన్నగా నవ్వాడు.
నన్ను చూస్తుంటే మీకు కూడా నవ్వులాటగా ఉందా? నేను చెప్పిందంతా విని సరదాగా నవ్వుతున్నారా
అంటూ చిన్నగా కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతున్నాడు.
నాయనా, ఈ గ్రామ పొలిమేరలో దెయ్యాలుంటాయని గ్రామస్తులందరి నమ్మకం. అందుకే ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి అంటారు. అందుకని ఈ గ్రామ పొలిమేరని దోషి అందామా? ఇక్కడ్నుంచి దాటకుండా ఈ ఊరు దాటగలమా? ఈ ఊరు దాటకుండా వ్యాపారం వ్యవసాయం చెయ్యగలమా? చూసేవాడి దృష్టిలో లోపం ఉంటుంది, అంతే తప్ప నువ్వు దిగులు చెందకు
అని ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సూర్యం కొంచెం ధైర్యం తెచ్చుకుని అక్కడి నుంచి కొంచెం సంతోషంగా వెళ్ళిపోయాడు. కాని ఊర్లో మాత్రం సూర్యాన్ని అందరూ ఆట పట్టిస్తూనే ఉన్నారు. దాంతో సూర్యం ఎప్పుడూ ఇంట్లోనే ఉండేవాడు. సూర్యని చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. ఏవండి, వీడిని చూస్తే నాకు భయంగా ఉందండి, వీడిలో దెయ్యం ఉందంటున్నారు
అట్ట ఎందుకు అనుకుంటావు రాజమ్మ? అంతా మన మంచికే అనుకోవాలి
అంటూ లోపల బాధ పెట్టుకుని కొంచెం మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాడు. వీడిలా ఉంటే భయపడకుండా ఎలా ధైర్యంగా ఉండాలండి? వీడి దురదృష్టం అపశకునమని అందరూ అంటే వీడి పరిస్థితి ఏమిటి? వీడికి పెళ్లి ఎలా జరుగుతుందంటారు అని సహజంగా అమ్మకుండే దిగులుతో మాట్లాడింది. తండ్రి మాత్రం అమ్మని కాస్త సముదాయించాడు. ఒక రోజున ఆ ఊరి జమీందారైన శ్రీనివాస భూపతి కూతురు పెళ్ళయింది. పక్క ఊర్లో అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. తర్వాత అందర్నీ రమ్మని దండోరా వేయించాడు
మన గ్రామ ప్రజలందరికీ తెలియజేయిందేమనగా, మన ఊరి జమీందారు శ్రీనివాస భూపతి గారు తన ఏకైక కూతురి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అందుమూలాన రంగరాజపురం కొబ్బరి తోటల్లో భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ వచ్చి ఖచ్చితంగా తిని వధూవరుల్ని ఆశీర్వదించాలని ప్రార్థన హో
అంటూ దండోరా వేయించాడు. గ్రామ ప్రజలందరూ శ్రీనివాస భూపతి భోజనానికి వెళ్దామని నిర్ణయించుకున్నారు. అక్కడ ఏమేమి తిందామా అంటూ చర్చించుకుంటున్నారు.
రేయ్, భోజనాలు అదిరిపోతాయిరా. మరి రాజుగారి గురించి ఏమనుకుంటున్నారా? ఆకు మీద 20 రకాల వంటలున్నాయంట, చేపల పులుసంట, నాటుకోడి వేపుడంట. అబ్బబ్బబ్బా, ఊహించుకుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుంది
అంటూ రచ్చబండ దగ్గర కూర్చుని దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇది అటుగా వెళ్తున్న సూర్యం విన్నాడు.
అబ్బా, వింటుంటేనే ఏదోలా ఉంది. ఖచ్చితంగా వెళ్ళాలి
అనుకున్నాడు సూర్యం. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు.
అమ్మా, రేపందరూ పెళ్లి భోజనాలకి వెళ్తున్నారు.
అవునాయనా, రాజుగారి పెళ్ళంటే అంతే కదా.
నేను కూడా వెళ్తానమ్మా.
నువ్వా
అవునమ్మా, ఒప్పుకో అమ్మా
అని సూర్యం గోముగా బ్రతిమలాడ్డం మొదలుపెట్టాడు. తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చెప్పాలో తెలియని స్థితిలో తల్లి ఉండగా అక్కడికి తండ్రొచ్చాడు.
ఏంటే, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు?
వీడు రాజుగారి కూతురు పెళ్లి భోజనాలకి వెళ్తాడంట.
వెళ్ళనివ్వు, ఊళ్ళో చాలామంది వెళ్తున్నారుగా.
ఏంటయ్యా నువ్వు కూడానా? వాడు వెళ్తే అందరూ దురదృష్టం అంటూ ఎగతాళి చేస్తారు, ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడతాడు అంటూ తల్లి విషయం మొత్తం చెప్పింది. తండ్రి చూసి తల్లితో ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఈ ప్రపంచానికి రెండే తెలుసు రాజమ్మ. మనం భయపడితే తల ఎగరేస్తుంది, మనం భయపెడితే తల దించుతుంది. ప్రపంచాన్ని వాని చోనివ్వు
అని తల్లికి సర్ది చెప్పి పంపించాడు. సూర్యం చాలా సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తండ్రి మాత్రం గర్వంగా చూస్తూ ఉన్నాడు. తల్లి మాత్రం కొంచెం భయం భయంగా అతని వైపే చూస్తుంది. నాకేదో గుండెల్లో గుబులుగా ఉందయ్యా
నాకు మాత్రం మనోడు ఏదో ఒకటి సాధిస్తాడనిపిస్తుంది
అంటూ తండ్రి ఏదో తెలియని గర్వంతో మాట్లాడాడు. సూర్యం వీధి మధ్యలోకి వెళ్ళి అక్కడ చూశాడు. అక్కడ చాలామంది తమ ఎడ్ల బండ్లను సిద్ధం చేసుకుని ఎక్కుతున్నారు.
అన్నా అన్నా, నేను కూడా వస్తున్నాను, కొంచెం జరగండి
అని ఎడ్లబండ్లో కూర్చున్న వారిని అడిగాడు.
ఏంటి నువ్వొస్తావా? నువ్వొస్తే మేము అక్కడికి వెళ్ళినట్టే. అన్నా కొంచెం కనికరించండి అన్నా, నీలాంటి దురదృష్టవంతుని మేమెక్కించుకోలేం
అంటూ కరాఖండిగా చెప్పేశాడు. దాంతో సూర్యం పరిగెత్తుకుంటూ ఇంకొక ఎడ్లబండి దగ్గరకు వెళ్ళాడు.
అన్నా అన్నా, నన్ను కూడా ఎక్కించుకోండి అన్నా
అని చాలా బ్రతిమలాడాడు. కాని వాళ్ళు కూడా ఒప్పుకోలేదు
ఎందుకు, మేమందరం చనిపోతాం, నువ్వు మాత్రం వద్దు బాబు
అంటూ తెగేసి చెప్పాడు. అందరూ అలాగే చెప్పి సూర్యాన్ని ఎక్కించుకోకుండా వెళ్ళిపోయారు. సూర్యం ముందు కొంచెం బాధపడి తర్వాత ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం సూర్యాస్తమయానికి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు
అని మనసులో అనుకుని సూర్యం నడకతో బయలుదేరాడు. అడవిలో నడుస్తూ పక్షుల కిచకిచలు మరియు జంతువుల అరుపులు వింటూ ఆనందంగా చూస్తున్నాడు. ఏదో జానపద పాటలు పాడుతూ వెళ్తున్నాడు. ఒక గంట నడవగానే ఎదురుగా ఎడ్లబండి బోల్తా పడి ఉన్నాయి. గ్రామ పొలిమేరలో గ్రామస్తులందరూ దెబ్బలతో కింద పడి ఉన్నారు. సూర్యం ఒక్క నిమిషం ఆశ్చర్యపోయాడు.
అన్నా అన్నా
అంటూ సూర్యం వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు.
అన్నా అన్నా, ఏమైందన్నా? లేవండన్నా, లేవండి.
అని ఒక్కొక్కర్ని నిదానంగా పైకి లేపి కూర్చోబెట్టాడు. కుండలో దగ్గరలో ఉన్న నదిలో నీళ్లు తెచ్చి తాగించాడు.
భయపడకండన్నా, ఏమీ కాలేదు
అని కూర్చోబెట్టి అక్కడే ఉన్న చిన్న గుడ్డను తీసి వాళ్ళకి రక్తం తుడిచి కూర్చోబెట్టి అందర్నీ ఎడ్లబండలకి ఎక్కించాడు. తనే ఎడ్లబండి నడుపుతూ దగ్గరలో ఉన్న ఆచారి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆయన అందర్నీ పరీక్షించి ఆకుపసరుతో దెబ్బల్ని నయం చేశాడు.
సరైన సమయానికి తీసుకొచ్చావు.
అని చెప్పి సూర్యాన్ని మెచ్చుకున్నాడు. సూర్యం అందరూ కోలుకున్నాక రాజుగారి కూతురి పెళ్లికి వెళ్ళాడు. అక్కడ రాజుగారిని పలకరించి శుభ్రంగా భోంచేసి అక్కడి నుంచి వచ్చాడు. తర్వాత సూర్యం ఇంటికొచ్చి ప్రశాంతంగా పడుకున్నాడు. తర్వాత రోజున గ్రామస్తులందరూ దెబ్బలతో సూర్యం ఇంటికి వెళ్లారు. వాళ్ళందరినీ చూస్తే తల్లిదండ్రులు కొంచెం భయపడుతూ నిలబడి ఉన్నారు.
అమ్మా, ఎట్టంట అదృష్టవంతుని గన్నావమ్మా. వాళ్ళు లేకపోతే మాకీరోజు ప్రాణం లేదు. మా కుటుంబాల్ని ఈదిపాలు అవ్వకపోవడానికి కారణం మీ అబ్బాయే తల్లి. లేదంటే పొలిమేరల్లో మేం శవాలయ్యుండేవాళ్ళం. మీ వాడు పుణ్యాత్ముడమ్మా
అని అందరూ సూర్యాన్ని పొగడడం మొదలుపెట్టారు. ఆ తల్లి మనసు సంతోషంగా ఉప్పొంగిపోయింది. కొద్దిసేపటి తర్వాత సూర్యం నిద్రలేచి వచ్చాడు. సూర్యాన్ని చూడగానే అందరూ అతన్ని పొగడడం మొదలుపెట్టారు
మన వాళ్ళు దెబ్బలతో ఉంటే ఊరికే ఎలా ఉండగలను
అంటూ వినయంగా చెప్పాడు.
ఇదంతా పొలిమేర వల్లేరా. అక్కడేదో దుష్టశక్తి ఉంది, అందుకే ఇట్ట జరిగింది
అని పళ్ళు నూరుతూ చెప్పారు. దానికి సూర్యం చిన్నగా నవ్వి
చిన్నన్న, మన లోపాల్ని ఎందుకు వేరే వాళ్ళ మీద పెడతారు?
అనగానే అందరూ ఆశ్చర్యపోయారు.
నేను ఆ ప్రమాదం జరిగిన చోటుకెళ్ళాను. అదంతా పరిశీలించాను. అక్కడ చాలా గుంతలు, రాళ్ళు ఉన్నాయి. వాటిని బాగు చేసుకుంటే ప్రమాదాలు జరగవు. గ్రామ పొలిమేరలో ఎట్టాంటి లోపం లేదు.
అని చెప్పి వాళ్ళని తీసుకుని పొలిమేర దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నిజంగానే గుంతలున్నాయి. అందరూ కలిసి మట్టితో ఆ గుంతల్ని పూడ్చేశారు. ఇక అప్పటినుంచి అక్కడ ప్రమాదాలు తగ్గాయి. అందరూ గ్రామ పొలిమేరలో కూర్చోవడం మొదలుపెట్టారు. ఇదంతా దూరంగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్న స్వామీజీ చూసి నవ్వి ప్రశాంతంగా ఉన్నాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.